అలాగా కొన్నాళ్ళు ఆ విధంగా గడిచిపోయింది. ఆ పాతవన్నీ
కానీ అంత కొంచెం కొంతకాలం ఉండాల్సింది సార్ అమ్మ.
ఉంటే బాగుండేదండి. నాకు ఇంకో ఆ విషయంలో ఆవిడ కిడ్నీకి ఫెయిల్యూర్ అయింది, డయాబెటిక్.
ఎందుకు వెళ్ళిపోయారు అంత తొందరగా? కిడ్నీ ఫెయిల్యూర్, డయాబెటిస్.
అమ్మకి ఏంటంటే ఎక్కువ నెయ్యి అలవాటు, ఫ్రైడ్ అన్నీ, ఉడకేసిన ఏది ఇష్టం లేదు ఆవిడకి. అన్నీ ఫ్రైగా ఉండాలి, స్పైసీగా ఉండాలి, నెయ్యి ఎక్కువ అలవాటు. దీంట్లో కొంచెం డయాబెటిక్ వచ్చింది, కంట్రోల్ చేసుకోలేదు. ఒకే కాఫీ తాగుతుంది రోజుకి, ఆ కాఫీలో పంచదార వేసుకుని తాగుతుంది. అలాగా ఏది కంట్రోల్ చేసుకునేది. అన్నం బాగానే తినేది, తనకు ఎంతవరకు కావాలో అంతవరకు తినేది. అలాగా
డయాబెటీస్ వచ్చి
డయాబెటీస్ వచ్చి డయాలసిస్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం కష్టమైంది. మీరు అడిగిన దానికి జయలలిత గారు అమ్మ పోయినప్పుడు దీంట్లో వచ్చారు. వచ్చి అమ్మ శవపేటిక మీద ఇది వేసి మాట్లాడి ఒకటే అన్నారు. నన్ను అనంతని పిలుస్తుంది ఆవిడ. అనంత్, నాకెందుకు చెప్పలే ముందు నువ్వు, నాకు చెప్పుంటే దీనికన్నా బెటర్ ట్రీట్మెంట్ నేను ఇప్పించేదాన్ని కదా. ఆవిడ ఇప్పుడు చీఫ్ మినిస్టర్, ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకుని వచ్చింది ఆవిడ. అమ్మ పోవడం ఒక మాట, ఆవిడ అన్న మాట 2-3 నెలలు నాకు తిరగబట్టింది. నిజంగా ఆవిడకి ఇచ్చుంటే మరి చీఫ్ మినిస్టర్ హోదాలో కూడా ఏ ఏది హాస్పిటల్లో చేయించేదో కదా.
అయ్యో, ఇంకా
ఇవన్నీ నేను చాలా కాలం మర్చిపోలేకపోయాను. నిజంగా ఆవిడ అన్న దాంట్లో మోర్ దెన్ 100% రైట్. నిజంగా ముందే ఆవిడకి చెప్పుంటే ఆవిడ ఇంకో విధంగా మనం తీసేది కదా. పైగా తెలిసిన వాళ్ళం మేము, ఆవిడకి బాగా క్లోజ్ అయిన వాళ్ళం,
ప్రపంచం అంతా తెలిసిన వారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
తెలిసిన
కానీ ఆ టైంకి అది స్ఫురించలేదు, అది స్ఫురించలేదు కాబట్టి.
ఎవరికి స్ఫురించలేదు,
కానీ అవస్థపడలేదు కదా సార్ ఎక్కడ.
చాలా ఎక్కడ అవస్థ పడలేదు ఆవిడ. లాస్ట్ ఎందుకు సెప్టెంబర్ అదిగో ఇది చూపించవే, ఇదిగోండి అమ్మకి డాక్టరేట్ ఇచ్చారు చూడండి ఒకసారి, అక్కడ ఇక్కడ కూడా చూసుకో. 27/7/1994 అప్పుడు ఇచ్చారు. 5 నెలలు 4 నెలల తర్వాత అమ్మ పోయారు. అంతవరకు అమ్మ తిరిగారు, తిరుపతి వెళ్ళి తీసుకున్నారు, పద్మావతి విశ్వవిద్యాలయంలో అక్కడ వెళ్ళి తీసుకున్నారు డాక్టరేట్.
అప్పుడు బాగున్నారు.
అప్పుడు బాగున్నారు, కార్లో వెళ్ళి వచ్చాం కదా మేము.
సో తర్వాత ఏమైంది?
తర్వాత స్లోలీ ఆ డయాలసిస్ వచ్చిందమ్మా.
సో
యాక్చువల్గా అక్టోబర్లోనే ఎప్పుడు డయాలసిస్కి వెళ్ళామన్నమాట, వారానికి రెండో ఏదో వచ్చింది. తర్వాత అక్కడ బాగాలేదన్నట్టుగా మేము హాస్పిటల్ మార్చమని చెప్పారు అమ్మ. నువ్వు హాస్పిటల్కి వెళ్దాం, హాస్పిటల్కి వెళ్దాం, నువ్వు తీసుకున్నావు కదా నీకు బాగుపడింది. నేను ఫిజికలీ హ్యాండిక్యాప్డ్, ఆ యాక్సిడెంట్లో దెబ్బతిన్నా కదా, అందుకని అక్కడికి వెళ్దామంటే సూర్య హాస్పిటల్ చేశారు. సూర్య హాస్పిటల్ వచ్చేవాడికి వారానికి 2 రోజులు చేశారు. అట్లాగే ఇంటి దగ్గర నుంచి వెళ్ళేవాళ్ళం. అక్టోబర్లోనే ఇప్పుడు వెళ్ళాం. అక్టోబర్ నవంబర్ అయ్యేటాడికి కొంచెం హార్ట్ ప్రాబ్లం కూడా అమ్మకు వచ్చింది. దాంతో వాళ్ళు ఐసీయూలో పెట్టారు డిసెంబర్లో. డిసెంబర్ 10వ తారీఖు ఎప్పుడో మేము హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడి నుంచి అలా అలా అలాగా అయిపోయింది. కానీ ఇంత వీళ్ళందరూ రాధాకుమారి గారు కానీ, ముళ్ళపూడి వెంకటరమణ గారు కానీ, వాళ్ళ మిసెస్ కానీ, వాళ్ళ తాలూకు వాళ్ళు అందరూ సినిమా వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హాస్పిటల్కి వచ్చి చూసిన వాళ్ళు.
హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉన్నారు సార్?
హాస్పిటల్లో 11 రోజులు 12 రోజులు ఉన్నారు అంతే.
12 రోజులు ఉన్నారు. కానీ ఈ వార్త వినంగానే అందరూ కుదేలైపోయి ఉంటారు.
అందరూ స్టన్ అయిపోయారు, అందరూ స్టన్ అయిపోయారు. అదే పైగా రాత్రి అమ్మ 9:15 ఎంతకో పోయారు. అప్పుడు వెంటనే రమణ గారే వచ్చి ఎంవిఎస్ ప్రసాద్ గారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పిన వెంటనే ఆయనే త్రూఅవుట్ పేపర్స్ అన్నీ వచ్చేసినట్టు చేశారు. వచ్చారు జనాలు కొంతమంది యూట్యూబ్లో చూసాను, ఎవ్వరు రాలేదు, ఒక్కళ్ళే కూర్చున్నారు, మేము ముగ్గురమే ఉన్నాం అలా అన్నట్టుగా ఏదో యూట్యూబ్లో వచ్చాయి. కానీ అది కాదమ్మా, ఆ రోజు అందరూ వచ్చారు. ఇంకా శారద గారు వచ్చారు, జీవరలక్ష్మి గారు వచ్చారు, వాణిశ్రీ గారు వచ్చారు, అందరూ వచ్చి చూసి వెళ్ళారు. మీ పాత్రికేయులు ఎంతోమంది వచ్చారు.
అంటే ఎందుకు అనిపిస్తుంది అంటే సార్, అంత వైభవంగా జరిగినప్పుడు వాళ్ళ నటీనటులు.
లేదు, మెడ్రాస్లో ఉన్నంత వరకు అందరూ వచ్చారమ్మా. అయితే శ్మశానానికి తీసుకెళ్ళేటప్పుడు 7 మంది 8 మంది వెనకాల వచ్చారు, ఎవరు సినిమా వాళ్ళు.
ఎన్టీ రామారావు గారితో, అక్కినేని నాగేశ్వరరావు గారితో అనుబంధం ఉండేదా?
చాలా బాగుంది. ఎన్టీ రామారావు గారు వస్తానని చెప్పి ఆయన కోసం నేను మధ్యాహ్నం వరకు ఉంచాను. సడన్గా ఆయనకి ఏదో ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత డైవర్ట్ అయ్యారు ఆయన. అందువల్ల రామారావు నాగేశ్వరరావు గారు ఏదో బయట ఊర్లో ఉన్నారు కానీ రాలేకపోయారు. ఫోన్లోనే చెప్పారు నాకు నేను. అది మేము జీర్ణించుకోలేని ఇది యాక్చువల్గా. అలాగే చివరి వరకు చెప్పారు కదా, 4 నెలల ముందు ఆవిడ డాక్టరేట్ కోసం మేమందరం తిరుపతికి కారులో వెళ్ళామంటే మీరే ఆలోచించండి. మరి మీరు స్టేజ్ ఎక్కాలి కదా, కింద తీసుకోకూడదు. స్టేజ్ కూడా మెల్లిగా పట్టుకుని ఎక్కి అక్కడ కూర్చొని తీసుకుంది ఆవిడ.
టైం అలాగా ఎంత వయసు సార్ అమ్మకి అప్పుడు?
అప్పటికి 70 ఏళ్ళు అవుతాయమ్మా.
70 ఏళ్ళు మరీ ఎంత అన్యాయం.
అంటే 24 94, 24 అక్టోబర్లో పుట్టారు ఆవిడ.
ఇంకా కనీసం ఇంకో 15 ఏళ్ళు,
ఇంకో ఈజీగా 10 ఏళ్ళు ఉండేది ఆవిడ.
10 ఏళ్ళు ఉండవలసింది.
ఆవిడకు ఉండే ఆ క్యాలిబర్కి ఇది దీనికి ఆవిడ ఉండేది. ఎందుకంటే will power ఎక్కువ వీళ్ళందరికీ.
సావిత్రి గారి గురించి అమ్మ బాధపడేవారా అప్పట్లో? అంటే సావిత్రి గారి హెల్త్.
అమ్మ సహాయం కూడా చేసేవాళ్ళు అప్పదప్ప. దాన్ని ఆ చిన్నప్పుడు నేనే వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేవాడిని చాలా వరకు. ఎందుకంటే అందరూ సహాయం చేశారు, అమ్మ కూడా తన వరకు తను సహాయం చేసేది.
సావిత్రి గారు కదా సార్?
సావిత్రి అవి చెప్పకూడదు ఇప్పుడు జనరల్గా అసలు.
అదే అంటే అదే బాధేస్తుంది సార్, అంత వెలుగు వెలిగి వాళ్ళ తలాగా ఇంకా.
చాలా సావిత్రి గారి విషయంలో అమ్మకి సావిత్రి గారిని ఇంత అంత కదా, ఆవిడ కూడా చాలా బాధపడేది. ఎందుకు పిచ్చి పిల్ల అలా చేసుకుంది, పిచ్చి పిల్ల అలా ఇలాగే ఉంటుంది, పిచ్చి పిల్ల అలా చేసుకుంది.
పొదుపు గురించి ఏం నేర్పించారు సార్ అమ్మ?
ఆవిడే పొదుపు జనరల్గా, ఆవిడే చాలా వరకు పొదుపు.
చీరలు, నగలు అవి.
అవి అనవసరంగా కొందు, మంచిగా కొనుక్కుంటుంది, అనవసరంగా కొందు. ఆవిడ నగలు కొనుక్కుంది తన కోసం కాదు, ముందు ఒకసారి నగలు కొని పెట్టేసుకుంది అంటే అవే పర్మనెంట్, దానికి మార్చేది ఏమి ఉండదు. సినిమాల్లో షూటింగ్లో కూడా అవే చీరలు అవే, ఏమైనా ఒకటో రెండో మటుకి ఆ షైనీగా ఉండాలంటే వాళ్ళు ఈ చీరలు ఇచ్చేవారేమో కానీ
అంటే సినిమా షూటింగ్లకి వాళ్ళు ఇస్తారు కదా కాస్ట్.
వాళ్ళు ఇస్తారంటే షైనీగా ఉండాలంటే. లేకపోతే జనరల్గా బొట్టు పెట్టినప్పుడు అదేంటి మంచి మనుషుల్లో పంచదార వేస్తుంది చూసారా, ఆ టైంలో అంతా అమ్మ చీరే అంతే సొంత. నాకు గాజులు ఎప్పుడు తీదు అంతే. అంటే ఈ విధవ ఇది బొట్టు లేకుండా ఉంటుంది, అలాంటప్పుడు తీసి దాచేదేమో కానీ ఏమీ లేదు.
ఏమీ లేదు.
అప్పటికీ ఆ గాజులు ఏమైనా ఉంటే నా జేబులో పెట్టి జేబుకు పిన్నేసేది, జేబులో పెట్టి జేబుకు పిన్నేసేది. పైగా ఇక్కడ జేబులు కుట్టించేది మాకు చిన్నప్పుడే, అదేదో టికెట్ ప్యాకెట్ అది అంటారు, మాకు పెద్ద జేబులే కుట్టించేది. ఏమైనా ఉంటే దాంట్లో వేసేది. నేను అక్కడే ఉంటాను కదా, అందుకని
అవును, కాపలా అంటే మీకు మీ దగ్గర ఉంటే భద్రంగా ఉంటాయి. కానీ అవును.
భద్రంగా ఉండి నేను ఒక చోట కూర్చుంటే ఎక్కడికి వెళ్ళను కదా, ఇటో అటో వెళ్తాను. కానీ పైగా అందరూ అమ్మకి తెలిసిన వాళ్ళు, ఈవెన్ లైట్ బాయ్స్ చిన్నవాళ్ళు అందరూ అమ్మకి తెలిసిన వాళ్ళే, అమ్మ దగ్గర తిన్నవాళ్ళే. అందుకని ఎవ్వరు ఏమీ చేయరు. అది ఆవిడే కొన్ని డబ్బులు వచ్చిందనుకోండి, ఎప్పుడైనా ఎవరైనా క్యాష్ ఇస్తారు, కొంతమంది క్యాష్ ఇస్తారుగా, ఆ క్యాష్ పట్టుకుని నల్లి చిన్నస్వామి చెట్టి ఉన్నాడు కదా, నల్లి సిల్క్స్, అక్కడికి వెళ్ళి మామూలు ఆర్డినరీ చీరలు ఉంటాయి చూసారా, అవి దొందర కొనేసేది. ఓ 6, 8, 10 డబ్బులు పెట్టి. పక్కనే టీవీ జ్యువెలరీ ఉండేది టీ నగర్లో, పనగల పార్క్ ఎదురుగుండా. అక్కడ ఈ తాళి బొట్లు చిన్న చిన్నవి చిన్న గొలుసులు, ఉంగరాలు అలాంటివి కొనిపెట్టేది. ఎప్పుడైనా ఎవరికైనా పెళ్ళిళ్ళు కావాలంటే అది ఇచ్చేసేది.
ఓ.
పైగా చిన్నపిల్లలకి మన కేసరి స్కూల్లో సాధ్యమైనంత చాలామందికి ఆవిడ ఫీజులు ఆవిడే కట్టేది. ఎవరికైనా చాలామంది పుస్తకాలు కొనడం కానీ ఫీజులు కట్టడం అవి నాకు కూడా అలవాటైంది. పైగా నేను ఆ సాయి ఆర్గనైజేషన్లో ఉందని ఆర్గనైజేషన్ ద్వారా నేను చేస్తూ ఉంటాను.